Union minister Amit Shah శుక్రవారం చేసిన ఓ ప్రకటనతో ఓ చరిత్రాత్మక నగరానికి సరికొత్త పేరు ప్రపంచానికి అందుబాటులోకి వచ్చింది. మన దేశాన్ని ఇంగ్లీష్ వారు పాలించిన సమయంలో దేశంలో పనిచేసిన ఓ బ్రిటిష్ అధికారి పేరుతో ఈ నగరం ఇన్నాళ్లుగా పిలువబడింది. ఇప్పుడు అందమైన పేరుతో పిలువబడనుంది. మనకు అండమాన్ నికోబార్ అనగానే అక్కడి జైలు, అందులో మన స్వాతంత్ర పోరాట యోధులు గుర్తుకు వస్తారు. స్థానిక శాసనసభ్యుల డిమాండ్ మేరకు ఆ కేంద్రపాలిత ప్రాంతానికి రాజధాని అయిన పోర్ట్ బ్లేర్ ఇప్పుడు శ్రీ విజయపురంగా మార్చనున్నట్లు తెలిపారు అమిత్ షా. స్వాతంత్ర భారతదేశంలో ఒకనాటి వలస పాలకుల పేర్లను తొలగించుకునే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పారు. శ్రీ విజయపురం అన్న పేరు భారత స్వాతంత్ర పోరాటంలో దక్కిన విజయానికి సంకేతంగా ఉండబోతుందన్నారు అమిత్ షా. గత దశాబ్ద కాలంలో పేరు మార్చుకున్న పెద్ద నగరాల్లో పోర్ట్ బ్లేర్ ఎనిమిదవదిగా ఉంటుంది. భారత యూనియన్ టెరిటరీగా కొనసాగుతున్న అండమాన్ నికోబార్ బే ఆఫ్ బెంగాల్ సముద్రంలో రెండు గ్రూపుల ద్వీపాలు సమూహంగా ఉంటుంది. పోర్ట్ బ్లేర్ సిటీ దక్షిణ అండమాన్ ఐలాండ్ లో ఉంటుంది. నగరం పేరు మార్పు కార్యక్రమం మొదట మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ద్వారా ప్రతిపాదించడంతో మొదలవుతుంది. రాష్ట్ర శాసనసభలో పేరు మార్పుకు కారణాల గురించి చర్చిస్తారు. దీనికోసం ఓటింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రపోజల్ పాస్ అవ్వడానికి సభలో సింపుల్ మెజార్టీ అవసరం ఉంటుంది. ఒకసారి సభలో ఓటింగ్ పూర్తవగానే ప్రతిపాదనను నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం కేంద్రంలోని మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కు, Survey of India, Department of Post లాంటి ఇతర ఏజెన్సీలకు పంపించడం జరుగుతుంది. ఆ పని పూర్తి కాగానే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసి రాష్ట్ర గజెట్ లో పేరు మార్పు గురించిన ఫార్మాలిటీని ఫైనలైజ్ చేయడం జరిగిపోతుంది. ఆ తర్వాత అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రజా రవాణా వ్యవస్థల్లో పోర్ట్ బ్లేర్ అని రాసి ఉన్న ప్రతి చోట శ్రీ విజయపురం అని రాయడం ప్రారంభిస్తారు. ఒక్కసారి గజెట్ లో వచ్చిందంటే చాలు, ఇకపై కొత్త పేరుతోనే వ్యవహరించడం జరుగుతుంది. ఇప్పటికే మన దేశంలోని పలు నగరాల పేర్లు కొత్త పేర్లతో పిలువబడుతున్నాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు ఇరవై ప్రధాన నగరాలకు కొత్త పేర్లు పెట్టారు. ఒకసారి వాటిని వేగంగా చూస్తే ఉస్మానాబాద్ ను ధార్సివ్ అని, ఔరంగాబాద్ ను ఛత్రపతి సంభాజీనగర్ అని, హోషంగాబాద్ ను నర్మదాపురం అని, న్యూ రాయ్పూర్ ను అటల్ నగర్ అని, అలహాబాద్ ను ప్రయాగ్రాజ్ అని, గుర్గావ్ ను గురుగ్రామ్ అని, రాజమండ్రిని రాజమహేంద్రవరం అని, మంగళూరును మంగళూరు అని, బెల్లారిని బెళ్ళారి అని, బీజాపూర్ను విజయపుర అని, చిక్మగళూరును చిక్కమగళూరు అని, గుల్బర్గాను కలబుర్గి అని, మైసూర్ను మైసూరు అని, హోస్పేట్ను హోస్పేట్ అని, షిమోగాను శివమొగ్గ అని, హుబ్లీని హుబాలి అని, తుంకూరును తుమకూరు అని, బెల్గావ్ను బెల్గావి అని, బెంగళూరును బెంగళూరు అని, డాల్టోన్ గంజ్ నగరాన్ని మెడిని నగర్ అని మార్చడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ప్రధాన నగరాలను మాత్రమే మనం చెప్పుకున్నాం. ఇకపోతే తాజాగా పేరు మార్చుకున్న పోర్ట్ బ్లేర్ నగరానికి ఆ పేరు ఎలా వచ్చిందన్నది తెలుసుకుందాం. అసలు ఓ బ్లేర్ ఎవరు?
పోర్ట్ బ్లెయిర్ పేరు ఇప్పుడే ఎందుకు మారింది అన్న విషయాన్ని చూస్తే ప్రస్తుతం పోర్ట్ బ్లెయిర్ పేరు కాస్త శ్రీ విజయపురంగా మారడానికి వెనుక అధికార పార్టీ అభీష్టం బయటకు వస్తుంది. ఒకప్పుడు హిందువులను నియంతలా పాలించిన ఉర్దూ, ఇంగ్లీష్ పాలకుల పేర్లను హిందూ పేర్లుగా మార్చే ఆనవాయితీని ఓ అలవాటుగా మార్చుకుంది బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం. ఒకప్పటి వలస పాలకులైన బ్రిటిష్ కలోనియల్ సఖం ఆనవాళ్లను ఇంకా దేశంలో ఉంచడంలో అర్థం లేదని పాలకులు భావిస్తున్నారు. ప్రజలు కూడా అందుకు తగ్గట్టుగా స్పందిస్తుండటంతో పేరు మార్పు కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇదే విషయాన్ని హోంమంత్రి అమిత్ షా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. దేశాన్ని వలసవాద ముద్రల నుండి విముక్తి చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతను కొనియాడుతూ ఆయన స్ఫూర్తి నుంచి ఈ నిర్ణయం అన్నట్లుగా ఆయన ట్వీట్ కనిపించింది. వలస వారసత్వానికి చెక్ పెట్టే క్రమంలో పోర్ట్ బ్లెయిర్ పేరు మార్పు జరిగిందని ఆయన ట్వీట్ సారాంశంగా భావించవచ్చు. నిజానికి మన స్వాతంత్ర పోరాటంలో సాధించిన విజయానికి అండమాన్ నికోబార్ దీవులు సాక్షిభూతంగా నిలిచాయనడంలో సందేహం లేదు. ఆనాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి మహానేత మన తిరంగా జెండాను మొట్టమొదట ఇక్కడే ఆవిష్కరించారు. వీర్ సావర్కర్ వంటి స్వాతంత్ర సమరయోధులు అండమాన్ జైల్లోనే త్యాగాలతో కూడిన తమ కాలాన్ని గడిపారు. ఒకప్పుడు చోళ సామ్రాజ్యానికి అండమాన్ నికోబార్ రాజధాని అయిన పోర్ట్ బ్లెయిర్ నావికా స్థావరంగా ఉండేది. ఈ రోజు మన దేశ వ్యూహాత్మక అభివృద్ధి ఆకాంక్షలకు ఇది కీలకమైన ద్వీపంగా కొనసాగుతుంది. అందుకే ఇంత ప్రత్యేక పాత్ర పోషిస్తున్న అండమాన్ రాజధాని పోర్ట్ బ్లెయిర్ పేరును శ్రీ విజయపురంగా మార్చడాన్ని అక్కడ ప్రజలు మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నారు. పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభంలో రాయల్ నేవీలో పనిచేసిన బ్రిటిష్ నౌకాదళ లెఫ్టినెంట్ అధికారి పేరు ఆర్చిబాల్డ్ బ్లేయర్. ఆయన పేరుని షిప్ హార్బర్ గా ఉన్న ఈ నగరానికి పెట్టారు. బ్లేర్ కెరీర్ పరంగా చూస్తే బ్రిటిష్ వలసవాదుల నాటి సామ్రాజ్య కాంక్షలో భాగంగా అండమాన్లో కీలకంగా వ్యవహరించిన నేవీ అధికారిగా పేరుంది. బ్రిటిష్ వలసవాదుల సామ్రాజ్య విస్తరణలో వ్యూహాత్మకమైన ఈ మారుమూల ప్రాంతంలో బ్లేర్ చేసిన సేవకులకు గాను ఈ నగరానికి పోర్ట్ బ్లేర్ అని నామకరణం చేశారు. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలోనే నాటి బెంగాల్ ప్రభుత్వం చాతల్ ఐలాండ్ ఆగ్నేయ తీరంలోని పీనల్ కాలనీకి బ్లేర్ పేరు పెట్టింది. అండమాన్ నికోబార్ దీవులను అన్వేషణ అభివృద్ధి విషయంలో బ్లేర్ భాగస్వామ్యం కీలకంగా మారింది. ఇక్కడ పాలనను ప్రారంభించడంతో పాటు బ్రిటిష్ వలసవాదులకు పోర్ట్ బ్లేర్ ను ఓ కీలక హబ్లా మార్చడంలో బ్లేర్ పాత్ర ఉంది. తాను ఆ ద్వీపకల్పంలో క్షేత్రస్థాయి సందర్శనలు చేసేవాడు. ఈ ద్వీపం మిగిలిన ప్రాంతాలపై బ్రిటిష్ పాలకులు పట్టు సాధించేందుకు ఏ విధంగా ఉపయోగపడుతుందో కనిపెట్టి మ్యాప్స్ ద్వారా కళ్ళకు కట్టినట్టు చూపించడంలో బ్లేర్ పాత్ర ఉంది. మొత్తానికి భారతదేశాన్ని పాలించేందుకు పోర్ట్ బ్లేర్ ద్వీప భూభాగం ఎంత అవసరమో ఆనాటి బ్రిటిష్ పాలకులకు చెప్పడంలో విజయం సాధించాడు బ్లేర్. అలా తన జ్ఞాపకార్థం అండమాన్ నికోబార్ రాజధాని నగరానికి పోర్ట్ బ్లేర్ అనే నామకరణం చేయగా బ్రిటిష్ పాలకుల రాజ్య విస్తరణకు ఇది నిజంగా ఎంతో ఉపయోగపడింది. తూర్పు బంగాళాఖాతంలో ఉన్న ఈ దీవి నుంచి సైనిక, వ్యాపార, వాణిజ్య కార్యకలాపాలు నిరాటంకంగా జరిగేవి. పోర్ట్ కార్యక్రమాలకు ఈ నగరం ఓ కేంద్ర బిందువుగా మారింది. అంతేకాదు, పక్కనున్న ద్వీపాల ఆక్రమణలోనూ వాటి సంరక్షణలోనూ కీలకమైన కేంద్రంగా పోర్ట్ బ్లేర్ మారింది. అయితే నాటి బ్లేర్ పర్యవేక్షణలోనే ఇక్కడి ఓడరేవు బాగా అభివృద్ధి జరిగింది. బ్లేర్ జీవితం గురించి మరింత సవివరమైన రికార్డులేమీ లేకపోయినప్పటికీ అండమాన్ నికోబార్ దీవులపై మాత్రం ఓ లెఫ్టినెంట్ అధికారిగా తాను చేయాల్సిన దానికంటే ఎక్కువ చేసి తన మార్క్ను చూపించాడు బ్లేర్.
ఆ ఫలితమే ఇప్పుడు బీజేపీ శ్రీ విజయపురంగా మార్చిన పోర్ట్ బ్లెయిర్ పట్టణానికి ఆ పేరు స్థిరపడటానికి ప్రధాన కారణమైంది. అలా బ్లెయిర్ సాధించిన విజయాలతో నాటి బ్రిటిష్ పాలకులు అండమాన్ రాజధానికి పోర్ట్ బ్లెయిర్ అని నామకరణం చేస్తే, భారత స్వతంత్ర సమరంలో అండమాన్ వేదికగా సాగిన పోరాటాల చరిత్రను ఆధారంగా చేసుకుని నేటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం శ్రీ విజయపురం అనే పేరు మార్చింది. ఇప్పుడు నాటి పోర్ట్ బ్లెయిర్ ను నేటి శ్రీ విజయపురాన్ని చర్చల్లో పెట్టింది. ఇప్పుడు ఈ నగరం పోర్ట్ బ్లెయిర్ నుంచి శ్రీ విజయపురం పేరుతో ముందు తరాలకు భారత స్వాతంత్ర పోరాటంలో అండమాన్ రాజధాని పాత్ర గురించి ఓ ప్రతీకలా నిలవనుంది. పోర్ట్ బ్లెయిర్ నిజంగా ఓ అందాల దీవి. ఇక్కడ సముద్ర తీరాల వెంట కనిపించే నీరెండ, బీచ్ల వెంట ఉండే చిన్నపాటి అడవులతో పోర్ట్ బ్లెయిర్ ఎప్పుడు ప్రశాంతంగా ఉండి సందర్శకుల మనసు దోచుకుంటుంది. గతంలో బ్రిటిష్, జపాన్ వారు తమ పాలనలో భారతీయులను బంధించి హింసించిన నాటి చరిత్ర నుంచి బయటపడి ఒక పర్యాటక ప్రదేశంగా రూపుదిద్దుకుంటుంది. నేటికి రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ వారు నిర్మించిన యుద్ధ బంకర్ల అవశేషాలు ఇక్కడ చూడవచ్చు. పోర్ట్ బ్లెయిర్ లో స్కూబా డైవింగ్, స్నార్క్లింగ్ వంటి సాహస క్రీడలను ఎంజాయ్ చేయవచ్చు. మెత్తటి ఇసుకలో బీచ్ ఒడ్డున కూర్చుని కొబ్బరి నీరు తాగుతూ ఆనందించడం ఎంతో గొప్ప అనుభవంగా మిగిలిపోతుంది. ఈసారి port blair tour వెళ్లే పర్యాటకులను శ్రీ విజయపురం అనే కొత్త పేరు స్వాగతం పలకబోతుంది.